ఓం నమో భగవతే శ్రీ మేధాదక్షిణామూర్తయే. ఓం నమో భగవతే శ్రీ ఆదిశంకరాయ. ఓం నమో భగవతే శ్రీ రమణాయ. శ్రీ గురుభ్యో నమః. భగవాన్ మనకి ఉపదేశసారంలో ఒక శ్లోకం చెప్పారు. అదేంటంటే దృశ్యవారితం చిత్తమాత్మనః చిత్వదర్శనం తత్వదర్శనం అన్నారు. అంటే మన మనస్సుని కనిపించే అన్ని వస్తువుల వెంట పడనీయక దాన్ని తన యందే నిలిపి ఆత్మస్వరూపాన్నే అనుసంధానం చేస్తూ తాను జ్ఞానస్వరూప ఆత్మను అని తెలుసుకున్నట్టయితే అదే తత్వదర్శనం అని దీని భావం. చిత్త దృశ్యవారితం చిత్తం ఆత్మనః అంటారు. అంటే దృశ్యము వెంట పరుగులు తీసే మనస్సును వారించి, అంటే దృశ్యాల వెంబట పరిగెత్తే మనస్సుని వెనక్కు మరల్చి తన యందే నిలపాలి అంటారు. దృశ్యం ఉన్నంత వరకు మనస్సు పరుగులు తీస్తూనే ఉంటుంది. ఏ వస్తువుని చూసినా ఎవరిని చూసినా ఏదో ఒక ఆలోచన వస్తుంది. దాని వెంట ఆలోచనల పరంపర కొనసాగుతుంది. అంటే మనం కూడా ఆ ఆలోచన పట్టుకొని ముందుకెళ్తాం, ఆలోచనని విస్మరించం, స్మరిస్తూ ఉంటాము. ఇలా ఆలోచనల్లో మునిగిపోయిన మనస్సు ఎంత దూరమైనా అలా పోతూనే ఉంటుంది. అలా పోకుండా కట్టడి చెయ్యాలి అంటారు. అది ఎలా అంటే ఇక్కడ మనకి చెప్తారు భగవాన్, ఒక గులాబీ పువ్వును మనం చూస్తాం. దాని అందాన్ని చూడగానే ఏ మహారాష్ట్రలోనో పంజాబ్లోనో అంతకుముందు చూసిన గులాబీలు గుర్తొస్తాయి. పంజాబ్ మాట గుర్తుకు రాగానే స్వర్ణ దేవాలయం, దాని వెనకే వేరేది ఇంకొకటి, దాని నుంచి ఇంకొకటి, ఇలా మన ఆలోచనల పరంపర కొనసాగుతూ ఉంటుంది. ఎక్కడ గులాబీ పువ్వు, ఎక్కడ పంజాబ్ రాష్ట్రం. అలా జరగకుండా ఉండాలంటే ఏం చెయ్యాలి? మన ఆలోచన ధోరణి మార్చుకోవాలి. అంటే ఈ గులాబీ చాలా బాగుంది, ఇంతకీ అది గులాబీ అని గ్రహించే నేను ఎవరు? అంటే అది గులాబీ పువ్వు అని అది గ్రహించింది ఎవరు, అది తెలుసుకుంది ఎవరు అంటే ఇదిగో ఈ దేహాత్మ బుద్ధి గల నేను, ఈ మాయా నేను తెలుసుకుంటుంది. ఈ నేను దేన్ని తెలుసుకోకపోతే అది తన్ను తాను తెలుసుకుంటుంది. మనస్సు ఆలోచనారహితమైతే మిగిలేది ఆత్మయే.
శుద్ధ జ్ఞాన స్వరూపమే. అదే జ్ఞాననిష్ట, అదే ఆత్మనిష్ట. ఇక్కడ దర్శనం అంటే అనుభవమే. ఆత్మ తనకు తానుగానే ఉంటుంది, అక్కడ చూసేందుకు దృశ్యం ఉండదు. అదే తత్వదర్శనము అంటారు భగవాన్. దృశ్యము ఉన్నది అంటే దాన్ని చూసే ఆలోచనలు చేసే మనస్సు ఉంటుంది. దృశ్యము లేకుంటే ఇక మనసే ఉండదు. అదే భగవాన్ అంటారు, మనస్సు బాహ్యంగా అంటే బయట ప్రపంచంలోకి వెళ్తే దుఃఖము, ఆత్మగా ఉంటే తనకు ఆలోచన లేకుండా ఉంటే అది ఆత్మగా తనకు తానుగా ఉన్నట్టే, అదే ఆనందము. బయటకు వెళ్తే చిత్తం, లోపల నిలిస్తే చిత్వం. సమస్య ఎక్కడో పరిష్కారము అక్కడే. అదే గురువుగారు అంటారు, ఒక గ్రుడ్డివాని వలె ఉండు అంటారు. అంటే దేనిని గుర్తించకుండా, దేన్ని తెలుసుకోకుండా ఉన్నట్లయితే ఆ నేనే తన్ను తాను తెలుసుకుంటుంది. నిజానికి భగవాన్ చెప్తారు, అసలు ఈ మనస్సు అనేది లేదు, ఈ అహంకారం అనేది జనించలేదు. విచారణ చేస్తే మనసు అనేది లేదు అని మనకు అనుభవం అవుతుంది అంటారు. ఇప్పుడు మీరు చీకట్లో నడిచి వెళ్తున్నారనుకోండి, దారిలో ఒక తాడు పడి ఉంది, దాన్ని చూసి మీరు పాము అనుకొని పొరపాటు పడతారు. అంతే, భయంతో పరిగెడతారు. దాన్ని చంపడానికి కర్ర దొరుకుతుందేమోనని చూస్తారు. అయితే అక్కడ అసలు పామే లేదని, ఉన్నది తాడేనని తెలుసుకుంటే భయపడతారా? భయపడరు కదా. ఇదంతా అక్కడ పాము ఉన్నది అనుకోవడం వల్ల వచ్చిన చిక్కే. అలాగే మనసు ఉన్నది అనుకున్నప్పుడే అన్ని చిక్కులు, ఆందోళనలు. మనస్సు లేకపోతే ఏ చిక్కులు లేవు. అదే స్వస్థితి. అందుకే భగవాన్ అంటారు, అసలు ఈ మనస్సు ఉద్భవించిందేమో గమనించు అంటారు. అది ఎక్కడ ఉంది, ఎలా ఉంటుంది, అసలు మనసు అంటే ఏమిటి, అది ఎక్కడ ఉంది, ఎలా ఉంటుంది అని విచారణ చేస్తే తెలుస్తుంది అంటారు. ఏదైనా ఒక వస్తువును ఉన్నది అని చెప్పాలంటే అది అన్ని కాలాల్లో అన్ని అవస్థల్లోనూ ఉండాలి. కానీ నీ మనస్సు అలా లేదు. జాగృత అవస్థలో ఈ దేహంతో తాదాప్యం చెందింది, ఆ ఆలోచనల వెంబట పరిగెడుతూ ఉంది. అదే గాఢ నిద్రలో ఎటువంటి ఆలోచనలు లేవు, ఈ దేహంతో తాదాప్యము కూడా లేదు. ఈ దేహాన్ని పక్కన పడేసి హాయిగా పడుకుంటుంది. అలాగే స్వప్నంలో కూడా ఆ సూక్ష్మ శరీరంతో తాదాప్యము చెందుతుంది. మళ్ళీ మేల్కొంగానే స్వప్నము అసత్యము అంటుంది. కాబట్టి మూడు అవస్థల్లో మారుతూ ఉంది ఈ మనస్సు. అంటే ఒకటి ఉంది అని, ఈ మనస్సు ఉన్నది అని చెప్పాలి అంటే అది అన్ని అవస్థల్లోనూ మారకుండా ఉండాలి, అలానే ఉండాలి. కానీ ఇక్కడ అలా ఉండట్లేదు. కాబట్టి నీ మనస్సు అనేది అసలు లేదు, ఉంటే అది అన్ని అవస్థల్లోనూ ఉండాలి అంటారు. అందుకే ఈ మనస్సు మిథ్య అంటారు. అంటే లేనిది ఉన్నట్లుగా మనకి భ్రమని కలగజేస్తుంది.
చీకటిలో ఉన్నంత వరకు దారిలో ఉన్నది పాము, వెలుగు వస్తే అది తాడు అని తెలుస్తుంది. నిజానికి అక్కడ ఎప్పుడూ ఉన్నది తాడే. కనుక తాడు అనేది సత్యము, పాము మిథ్య. కల్పితమైన భ్రమాత్మకమైన పాముకి ఆధారము సత్యమైన తాడు. లేకపోతే అసలు పాము అనే భ్రమకు ఆస్కారం లేదు. అలాగే మిథ్య అయిన ఈ కల్పిత మనస్సుకు ఆధారం ఆత్మయే, కానీ భిన్నం. అంటే పరమాత్మ నుంచేమి ఆ జీవుడు, జగత్తు, ఈశ్వరుడు ముక్కలై బయటికి రాలా. అంటే పూర్ణజ్ఞానం ఖండించబడి జీవజగత్ ఈశ్వరులు కాలేదు. పాము తాడు నుంచి పాము రాలేదు, అలాగే పరమాత్మ నుంచి ఏమీ రాలేదు. కానీ పాము కనబడటానికి తాడు ఆధారం అన్నట్టే ఈ మాయకు ఆధారము జ్ఞానమే, కానీ భిన్నమైనది. కాబట్టి భగవాను విచారణతో మనస్సు అదృశ్యమవుతుంది అంటారు. అంటే మనసు అంటే ఏమిటి, మనసు అంటే ఏమిటి అని కేవలం ప్రశ్నించుకుంటే సరిపోదు, అది లోతుకు దిగి విచారణ జరపాలి అంటారు. మరి ఈ మనస్సు అంటే ఏమిటి అంటే కాళ్ళు చేతులు అదేమీ వస్తువు కాదు. కాళ్ళు చేతులు తల మీసాలు గడ్డాలు ఉన్న వ్యక్తి కాదు. మరేమిటి అంటే నిరంతరం కదులుతుండే ఆలోచనలే మనస్సు. అంటే సమిష్టి ఆలోచనలే మనస్సు అంటే. ఈ ఆలోచనలనే సంకల్పాలని, భావాలని, వృత్తులని అంటుంటారు. అంటే ప్రతిరోజు మనకు ఇలాంటి ఆలోచనలు, వృత్తులు ఎన్నో వస్తుంటాయి, పోతుంటాయి. ఇది చెట్టు, ఇది పుస్తకం, ఇది కుర్చీ, అది మేడ, అది ఆకాశం, ఇలా ఎన్నో వృత్తులు కదిలిపోతూ ఉంటాయి. ఇలా కదిలిపోయే వృత్తులు అనేకం, అనంతంగా ఉంటాయి. అయితే ఈ వృత్తులన్నిటికీ నేను అనే ఒక మొదటి తలంపు ఉంది. దాన్నే మనం అహం వృత్తి అంటాము. దానివల్లనే ఈ మిగతా వృత్తులు కదులుతున్నాయి. ఆ నేను అనే మొదటి తలంపు ఏదైతే ఉందో దాన్ని కేంద్రంగా చేసుకుని మనకి ఈ మిగతా ఆలోచనలు ఉద్భవిస్తున్నాయి. ఈ నేను అనే భావన ఉంటేనే ఈ వృత్తులన్నీ. ఆ భావన లేనప్పుడు ఇక ఏ ఆలోచనలు కదిలే అవకాశం లేదు. సముద్రం ఉన్నప్పుడే అలలు నిరంతరాయంగా కదులుతూ ఉంటాయి. సముద్రమే లేకపోతే ఇక అలలకు ఆస్కారం ఎక్కడుంటుంది? అది గోడ అని ఎలా తెలిసింది? నేను చూశాను గనక. అది పక్షి అని ఎలా తెలిసింది? నేను చూశాను గనకే తెలిసింది. అంటే అనేక విషయాలు తెలియబడుతున్నాయి. వాటన్నిటినీ తెలుసుకునే ఈ మాయా నేను దేన్ని గనక తెలుసుకోకపోతే అది తనకు తానుగా ఉంటుంది. అంటే ఈ ఇదం భావనలు ఏదైతే తెలుసుకునేది అహం భావన ఉందో ఆ అహం భావన కనుక దేన్ని తెలుసుకోకపోతే ఇక ఇదం భావనలు కూడా ఉండవు. ఈ నేనే ఫాల్స్ I అంటారు భగవాన్, మాయా నేను. ఇది ఈ ఇదం భావాలన్నిటికీ ఆధారము ఒకే ఒక్కటైన ఈ ఫాల్స్ I అహం భావనయే. కాబట్టి ఈ అన్ని వృత్తులు ఈ అహం వృత్తిని ఆశ్రయించుకొని ఉంటాయి. బిడ్డలు అనేక మంది ఉండొచ్చు, తల్లి మాత్రం ఒక్కరే. నేను చూశాను, నేను తిన్నాను, నేను వెళ్ళాను, నేను మాట్లాడాను, ఇలా అన్నిటికీ ఆధారం నేను అనే వృత్తి ఒక్కటే. ఇదం వృత్తులు మారుతూ ఉంటాయి, అవి అహం వృత్తి మీద ఆధారపడి ఉంటాయి. మరి ఈ ఇదం వృత్తులు లేకపోతే అహం వృత్తి ఉంటుందా ఉండదా అంటే ఉంటుంది. అదే గురువుగారు చెప్తారు, నీవు నిశ్చల స్థితికి వచ్చినంత మాత్రాన అక్కడ అహంకారము మిగిలే ప్రకాశిస్తూ ఉంటుంది, మిగిలే ఉంటుంది. ఆ నిశ్చల స్థితిని గుర్తించే అహంకారం అక్కడ మిగిలే ఉంటుంది, అది కూడా పూర్తిగా నష్టం అవ్వాలి. అంటే చిత్తవృత్తులు నీవు అవి అణిగినా అన్ని ఆలోచనలను నిరోధించడమే యోగమే. కానీ అన్ని ఆలోచనలు నిరోధించబడినా అలా నిరోధించబడ్డాయనే ఆలోచన మాత్రం ఉంటుంది. అదే అహం వృత్తి, ఫాల్స్ అయి. నాకు ఈరోజు ధ్యానం చక్కగా కుదిరిందండి అని గ్రహించడం కూడా ఈ అహం వృత్తే. ధ్యానంలో నీవు ఎటువంటి ఆలోచనలు లేకపోయినా ఆ ఆలోచనను కూడా గుర్తించే ఆలోచన ఉంది, అదే ఈ ఫాల్స్ అయి. దాన్ని కూడా తొలగించేదే ఈ జ్ఞానము. అంటే నీవు ఇదం భావనలు మాత్రమే నీవు నిరోధించవచ్చు, కానీ అహంభావన పోవాలంటే అందుకు కావాల్సింది ఖచ్చితంగా గురువు యొక్క అనుగ్రహము, ఆత్మ యొక్క అనుగ్రహము. సాధకుడు తన ప్రయత్నంతో అన్ని ఆలోచనలు ఆపివేయగలుగుతాడేమో కానీ ఈ నేను అనే ప్రథమ తలంపును, అహంభావనను ఎలా తొలగించుకోవాలో తెలియక తికమక పడతాడు. ఇదం భావనను తొలగించుకున్నట్టుగా ఈ అహంభావనను కూడా తొలగించుకోవచ్చేమో అనుకుంటాడు. అలా కుదరదు. అది కేవలము అనుగ్రహం చేతనే అది ఆత్మ తనకు తానుగా వ్యక్తమైనప్పుడు ఇక అక్కడ ఈ అహం వృత్తి ఉండదు. ఎప్పుడైతే ఈ జ్ఞాన వృత్తి చేరి అనుగ్రహం చేత ఈ జ్ఞాన వృత్తి చేరి ఈ అజ్ఞాన వృత్తిని తొలగించిందో ఇక అక్కడ మిగిలి ప్రకాశించేది ఆత్మే. భగవాన్ దానికి ఒక ఉపాయాన్ని చెప్తున్నారు. ఈ అహం వృత్తి అనగా నేను అనే భావన ఎక్కడ పుడుతున్నదో వెతకాలని చెబుతున్నారు. అప్పుడే ఆ భావన పడిపోతుందని చెప్తున్నారు. అన్ని భావాలు వదిలిపోయిన తర్వాత మిగిలి ఉండే అహం భావనను వదలగలిగితే ఆ జగద్భావం కూడా అదృశ్యమైపోతుంది.
ఆ జగద్భావన వల్ల దుఃఖాలు, అది తొలగిపోయాక ఇక శాశ్వత ఆనందము. కానీ అన్ని భావాలు, ఈ జీవుడు అన్ని భావాలు లేని స్థితికి రాగలుగుతాడు, కానీ అహంభావనను తనకు తానుగా వదిలించుకోలేడు. అసలు తను ఎంత ప్రయత్నము చేసినా నిశ్చల స్థితి వరకు రాగలడు, కానీ అక్కడ నుంచి తను అందుకోలేడు. తన ప్రయత్నము ఆత్మని అందుకోలేదు. అసలు ఆత్మ జీవుణ్ణి గుర్తించదు. ఆత్మ తురీయ స్థితిలో ఉంటుంది, జీవుడు ఈ జాగృతావస్థలో ఉంటాడు. కాబట్టి జీవుడు ఎన్ని ప్రయత్నాలు చేసినా సరే ఆత్మ తనకు తానుగా తెలియబడుతుందే తప్ప ఈ జీవుడు వ్యక్తిత్వాన్ని నిలుపుకొని ఆత్మని ఎప్పటికీ పొందలేడు. ఎందుకంటే ఆత్మలో అసలు మనస్సు అనేదే లేదు, ఆలోచనలు లేవు, అన్యత్వము లేదు. కాబట్టి అది కేవలము ఆత్మ అనుగ్రహంతో, గురువు యొక్క అనుగ్రహంతో ఆత్మ తనకు తానుగా వ్యక్తమవుతుంది. ఎవరికి వ్యక్తమవుతుంది? జీవుడికే అంటే జీవుడు అక్కడ ఉండడు. ఇంకా ఆత్మానుభవం కేవలము ఆత్మకే. ఆత్మ వ్యక్తమైనప్పుడు ఇక జీవభావన ఉండదు. సూర్యుడు ప్రకాశంలో చీకటి లేనట్టు ఆత్మ ప్రకాశంలో అజ్ఞానము కానీ అవిద్య కానీ దానికి చోటు లేదు. కాబట్టి ఎప్పుడైతే అనుగ్రహం చేత ఈ అహం అనే భావన నాశమైనప్పుడు శ్రేష్టము అఖండము అయిన ఆ సత్స్వరూపము నేను నేను అంటూ ఆ హృదయంలో స్వయంగా ప్రకాశిస్తుంది. నీ స్వరూపంగా అది ప్రకాశిస్తుంది. సంతోషం. మౌనమే శరణ్యం, మౌనమే నీ సహజ స్థితి. ధన్యోస్మి.